మేడ్చల్ జిల్లా కాప్రా మండలం జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధి కార్మిక నగర్ ప్రాంతానికి చెందినటువంటి అంబేద్కర్ నగర్ చెరువు శిఖం భూమి సర్వే నెంబర్ రెండు వందల పంతొమ్మిది, రెండు వందల పద్దెనిమిది గల ఎఫ్టీఎల్కు సంబంధించిన ప్రభుత్వ భూమిలో పేపర్పై లేఅవుట్లో వేస్తూ చదరపు అరవై గజాలు, ఎనభై గజాలుగా ప్లాటుగా చేస్తూ పేద నిరుపేద కుటుంబాలకు విక్రయిస్తున్న వైనం అధికారులు మాత్రం నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారు అనడానికి ఇక్కడ కనబడుతున్న వెంచర్ నిలువెత్తు నిదర్శనం కాదంటారా? అధికారులు వెంటనే స్పందించి సర్వే నిర్వహించి చుట్టూ కంచె నాటి రెవెన్యూ హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
రానంటే నాకు ఎట్లా? సరే, మొత్తంగా పది లక్షలు ఇస్తా. ఎవరు రాకి అందరూ పదికి ఇస్తా మొత్తం, ఎవరు రాకి.
ఇరవై ఎవరు రాని.
అయ్యో.